నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల వేడుకల్లో భాగంగా భక్తురాలు స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా ఎవరు తీసుకొచ్చినా తాను సంతోషంగా అందుకుంటానని తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయన్నారు. వ్యాధులు రాకుండా ప్రజలను కాపాడుతానన్నారు. ఈసారి కూడా ఐదు వారాలు పప్పు బెల్లాలతో సాక పెట్టాలని సూచించారు. పంటల సాగులో రసాయనాలను ఎక్కువగా వినియోగిస్తున్న కారణంగా ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, వాటిని తగ్గించుకుంటే మంచిదంటూ స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు.
సకల సూత్రాల సామేటి గంగా, చిన్నెటి గంగా, పెద్దెటి గంగా, పన్నెండు హస్తాల భాగీరథి గంగా, తొమ్మిది హస్తాల దవకటి గంగా, కసు గంగా, రడగంగా, రక్త గంగా, నూనె కుండలో ఉండే నూనె గంగా, తేనె కుండలో ఉండే తేలేటి గంగా, పాలకుండలో ఉండేటి పాతాల గంగా, సొప్ప ఉండే తెప్పల గంగా, గంగ నువ్వు లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా. రోమ రోమాన శంకర లింగం కారణ గజలు గడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ను కలుసుకుని పదినాలుగు హస్తాలు ధరించిన మహంకాళి. మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లి విధి మంగనాలవి సొకం పేట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది, నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సగం పాట విధి. చదువు చేస్తా నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ, మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార, కిన్నెర జయించిన ఆనందీష్ సత్యనారాయణ, నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన పుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి.
అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన చక్ర స్నానోత్సవం కనుల పండుగగా కొనసాగింది. అంతకుముందు స్వామివార్లకు గ్రామోత్సవం, వసంతోత్సవం నిర్వహించారు. అనంతరం సుగంధ పరిమళ ద్రవ్యాలతో స్వామివార్లను అభిషేకించారు.
సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఈ సందర్భంగా భక్తులు రథం తాడు లాగుతూ తన్మయులయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ముద్దిరెడ్డిపల్లిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ షిరిడి సాయిబాబా గణేష్ ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించిన అనంతరం వేదమంత్రాల నడుమ పరిణయోత్సవం నిర్వహించారు. దేవదేవుని కళ్యాణాన్ని తిలకించిన భక్తులు తన్మయులయ్యారు.
మహానంది క్షేత్రంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కామేశ్వరి మాత మూలమూర్తికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకం చేశారు. అనంతరం అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
కాకినాడ జిల్లా తునిలోని తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢమాస మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారు శాకాంబరిగా దర్శనమిచ్చారు. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ కామాక్షి సోమేశ్వర ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆషాఢ మాసోత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయాన్ని, అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఏడుపాయల వనదుర్గమాత ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల ఫలాలతో ఫలాంబరిగా అలంకరించారు. తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు మంజీరా నదిలో స్నానమాచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి వేద పండితులు తులసి అర్చన, కనకాభిషేకం, క్షీరాభిషేకం నిర్వహించారు. తుంగభద్ర తీరంలోని తులసి వనంలో స్వామివారు విశేష పూజలు చేశారు. అనంతరం మృతికోత్సవం నిర్వహించారు.
నెల్లూరు జిల్లా విడవలూరులో అంకమ్మ తల్లి తిరునాళ్లు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అంకమ్మ తల్లికి కొర్లబండి ఉత్సవం నిర్వహించారు. తొలుత అంకమ్మ తల్లి, మహాలక్ష్మి, పోతురాజు స్వామివార్లను వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించారు. ఆలయం వద్ద నుంచి పోలేరమ్మ చెట్టు వరకు కొర్లబండితో తీసుకెళ్లి అక్కడ కొర్లబండి ఉత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు పప్పన్నం సమర్పించారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే, ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో అష్టదళ ఆషాఢ గౌరీ వ్రతం ఘనంగా జరిగింది. ఆర్యవైశ్య సంఘానికి చెందిన మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మచిలీపట్నం గొడుగుపేట సాంగవేద పాఠశాలలో బ్రహ్మశ్రీ అనంతనారాయణ ఘనాపాటి స్మారక సభ జరిగింది. ఈ సందర్భంగా వేద పరీక్షాధికారి గురునాథ ఘనాపాటిని సన్మానించారు. స్మారక సభ కన్వీనర్ రాళ్లబండి రాజారాం, కేతవరపు శివకుమార్ గార్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పుష్పగిరి శంకరాచార్యులు పూజ్యశ్రీ విద్యాశంకర భారతి మహాస్వామీజీ పద్దెనిమిదవ చాతుర్మాస్య దీక్షను బేగంపేటలోని జగద్గురు పుష్పగిరి మహాసంస్థానంలో స్వీకరించారు. శ్రీకృష్ణ పంచకం, వ్యాస పూజ ఇత్యాది కార్యక్రమాల అనంతరం దీక్ష చేపట్టారు.
కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి చాతుర్మాస దీక్ష కాశీక్షేత్రంలో ప్రారంభమైంది. పీఠ పురోహితులు మాచవోలు రమేష్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ వేదవ్యాస మహర్షితో పాటు సిద్ధగురు పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారు కాశీక్షేత్ర మహిమను వివరించారు. కార్యక్రమంలో మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని, శ్రీ అద్వైతానంద స్వామిని, శ్రీ లలితానంద భారతి స్వామి, శ్రీ వాసుదేవానంద భారత స్వామి, శ్రీ ఆదిత్యానంద భారతి స్వామి, శ్రీ పరశివానంద భారతి స్వామి, శ్రీ నారాయణానంద భారతి, శ్రీ మోచర్ల శశిభూషణ్ పాల్గొన్నారు. మెదక్ జిల్లా శివ్వంపేట మండలం గూడూరులోని దత్త పంచాయతన గురుపీఠంలో గురు పూర్ణిమ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ దత్తాత్రేయ స్వామితో పాటు సాయిబాబాకు విశేష అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు శివకుమార్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. అనంతరం అంగవికలాంగులకు ఆర్థిక సహాయం అందజేశారు. హైదరాబాద్ చింతల్ పద్మానగర్ ఫేజ్ టూలోని శ్రీ సాయిరాం మందిరంలో గురు పూర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బాబాకు పంచామృత గంధోదక భస్మోదక అభిషేకం నిర్వహించారు. అష్టోత్తర కలశాభిషేకం అనంతరం బాబాను సుందరంగా అలంకరించారు. లక్ష సాయినామ సహిత పుష్పార్చన చేశారు. బాబాను సుందరంగా అలంకరించి పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి.
బాబావారి ఆలయంలో హారతి దగ్గర నుంచి మంగళ స్నానం దగ్గర నుంచి అన్నీ అతి వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం నుంచే భక్తులు చాలా తండోపతండాలుగా ఆలయం జర రావడం జరుగుతుంది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.